ఆ, వచ్చారు పిల్లలా? బతుకు తెరువు తెలియక రూపాయలు లెక్కెట్టుకోవడానికే ఖాళీ లేదురా బాబు అంటే మేము ఇంకా మారం ఇలాగే ఉంటా ఉంటే ఎక్కడ తెగిద్ది? అబ్బబ్బబ్బబ్బే. దురదృష్టవంతులతో ఎక్కువసేపు గడపకూడదండి. వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఏదంటారు దాన్ని, టైంకి ఆ పదం గుర్తుకొచ్చి సావదరా. యోగ్యత అది ఉండాలిరా. సగం సగం పనులన్నీ హాఫ్ నాలెడ్జ్తో చేయకండిరా ఏ పని చేసినని. రేయ్ బాబు, వీళ్ళు పెళ్ళికి వచ్చారు, సగం సగం బోనాలు అట్టకండి రేయ్. మరి ఏ పని చేసినా ఓ పద్ధతి, ఓ ప్లానింగ్, ఓ విజనం ఉండాలి. అర్థమైందా? ఏరా ఏం చేస్తున్నావు?
ఏదో చేస్తున్నాంలే.
మీ ఇంట్లో అందరూ ఇలా వంక టింకరగానే మాట్లాడతారా? ఎవడో సరిగా మాట్లాడ్డా? బతుకు తెరువు తెలియక ప్రపంచంలో డబ్బులు ఎలా సంపాదించాలన్న దానికి అన్ని సూత్రాలు కనుక్కున్నాను, కానీ వీళ్ళేంటో వీళ్ళ పద్ధతి ఏంటో నాకేం అర్థం లేదండి. నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే ఇదిగో ఇదే. పద్ధతి మార్చుకోండిరా బాబు అంటే మేము మారం, మేము ఇలాగే ఉంటాం అంటే ఎక్కడ తగ్గిద్ది? వ్యక్తిత్వాలు మార్చుకోండిరా బాబు అంటే మేము మారం మారం అంటే ఎవడ బతుకాడిదే ఇదిగో ఇలా ఉంటుంది. అబ్బాబ్బాబ్బా, ఆ మనుషులు మారరండి. వెళ్ళండి వెళ్ళండి.